జ్వరం వచ్చినా దగ్గొచ్చినా వెంటనే డాక్టర్ దగ్గరికో లేదా ఫార్మసీకో వెళ్ళిపోతాం. కానీ చెవి నుంచి చీము కారితే చాలా మంది అదేం ప్రాబ్లం కాదు, కొద్ది రోజుల్లోనే ఆగిపోతుందనో, మరికొంతమంది ఇంకో లెవెల్లో కొంచెం నూనె మరిగించి వేయండి, వెల్లుల్లి రసం వేయండి, పుట్టల పాలు పోయండి అంటారు. కానీ గుర్తుంచుకోండి, ఇంటి చిట్కాలతో ట్రీట్మెంట్ ఫ్రీగా దొరుకుతుందేమో కానీ చెవిలో చీము కారడాన్ని ఇగ్నోర్ చేస్తే మాత్రం హీరింగ్ పర్మనెంట్ గా డ్యామేజ్ అవుతుంది. హాయ్, నేను మీ డాక్టర్ Roohia, ENT specialist, Anantapur. ఈరోజు మనము Ear discharge అంటే ఏమిటి, ఎందుకు వస్తుంది, దాన్ని నిర్లక్ష్యం చేస్తే ఎలాంటి సమస్యలు వస్తాయో అనేది క్లియర్ గా తెలుసుకుందాం. చెవి నుండి ఏదైనా లిక్విడ్ రూపంలో బయటికి రావడాన్ని Ear discharge అంటారు. ఇది చిన్న ప్రాబ్లం కొన్నిసార్లు పెద్ద సమస్యలకి సంకేతం అవుతుంది.
కొన్ని.
ఇంకో విధంగా చెప్పాలంటే చెవిలో చీము కారితే చెవి ఒక లీకింగ్ ట్యాప్ లా మారిపోతుంది. మరి మన ఇంట్లో ఏదైనా ట్యాప్ లీక్ అయినప్పుడు దానిని వెంటనే రిపేర్ చేయిస్తాం కదా. మరి మన జ్ఞానేంద్రియాల్లో ఒకటైన మన చెవిలో లీక్ అయితే మాత్రం ఇగ్నోర్ చేసేస్తాం. మన చెవిని external ear, middle ear, inner ear అని మూడు భాగాలుగా విభజిస్తారు. ఎక్స్టర్నల్ ఇయర్ లో బ్యాక్టీరియల్ లేదా ఫంగల్ ఇన్ఫెక్షన్స్ అయినప్పుడు వ్యాక్స్ పేరుకుపోయిన చెవిలో చీము వస్తుంది. దీనినే ఆటైటిస్ ఎక్స్టర్నా అంటారు. చెవిలో cotton buds, match sticks, hair pins, safety pins పెట్టడం వలన ఇన్ఫెక్షన్ లేదా గాయం అయ్యి కూడా చీము కారుతుంది. అందుకే వీటిని నేను ఇయర్ ఎనిమీస్ అంటాను. రిపీటెడ్ కోల్డ్, సైనసైటిస్, అడినాయిడైటిస్ వల్ల కూడా మిడిల్ ఇయర్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి చీము కారుతుంది. ఇది పిల్లల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే వారికి చెవి మరియు ముక్కుకి కనెక్షన్ ట్యూబ్స్ షార్ట్ గా ఉండడం వలన నోస్ ఇన్ఫెక్షన్స్ ఈజీగా మిడిల్ ఇయర్ కి స్ప్రెడ్ అయిపోతాయి. మరి కొంతమందికి పుట్టుకతోనే మిడిల్ ఇయర్ లో కణాల విభజన సరిగ్గా లేకపోవడం వలన Cholesteatoma అనే సమస్య వచ్చి చెవులో చీము కారుతుంది. అయితే చెవులో చీము పచ్చగా లేదా చిక్కగా వస్తే మిడిల్ ఇయర్ ఇన్ఫెక్షన్ వల్ల అని, చెడు వాసనతో చీము ఉంటే Cholesteatoma లేదా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ అని, రక్తంతో పాటు వస్తే ట్రామా లేదా ట్యూమర్ అని, న్యూరులా ఉంటే ఎక్స్టర్నల్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ లేదా సిఎస్ఎఫ్ లీక్ ఉండవచ్చని అంచనా వేస్తారు. అంటే మాట రకం చూసి మనిషిని ఎలా అంచనా వేయగలమో అలానే చీము రకం చూసి చెవి సమస్య సింపులా లేకపోతే సీరియస్సా అనేది అర్థమవుతుందన్నమాట.
ఆటైటిస్ ఎక్స్టర్నా లేదా ఇయర్ వ్యాక్స్ వల్ల వచ్చే hearing loss తాత్కాలికంగా ఉండి Infection తగ్గిపోయాక రికవర్ అయిపోతుంది. మిడిల్ ఇయర్ క్రానిక్ ఇన్ఫెక్షన్స్ లో వినికిడి ఎముకలు అంటే ఆసికల్స్ డ్యామేజ్ అయ్యి hearing loss వస్తుంది. కానీ ఇది సర్జరీస్ లైక్ టింపనోప్లాస్టీ, ఆసిక్యులోప్లాస్టీ చేయడం వల్ల కొంత మేరకు రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది. ఇన్నర్ ఇయర్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయ్యి hearing loss వస్తే దానిని సెన్సరీ న్యూరల్ hearing loss అంటారు. ఇది పర్మనెంట్ hearing loss అన్నమాట. దీనికి రికవరీ ఇంకా ఉండదు. అంటే చిన్న discharge అని ఇగ్నోర్ చేస్తే నష్టం పెద్దదిగా ఉంటుంది. అయితే మీరు నెట్ఫ్లిక్స్ వాల్యూమ్ ఫుల్ పెట్టినా వినిపించకపోతే అది ఎంటర్టైన్మెంట్, టీవీ ప్రాబ్లం కాదండి, మన చెవిలో ప్రాబ్లం అని అర్థం చేసుకోవాలి. అందుకే నష్టం జరిగిపోయిన తర్వాత సరిచేయడం కంటే ముందే జాగ్రత్త పడితే మంచిది. దుర్వాసనతో పాటు చీము కారడం, రక్తంతో పాటు చీము కారడం, సివియర్ పెయిన్ మరియు hearing loss, vertigo, వారం రోజులకు మించి discharge ఆగకపోతే మన శరీరం మనకు వార్నింగ్ సైన్స్ ఇస్తుంది అని చెప్పి అర్థం. అప్పుడు వెంటనే మీ ఈఎన్టీ స్పెషలిస్ట్ ని సంప్రదించాలి. లేట్గా డాక్టర్ని సంప్రదిస్తే ఒక మిరాకిల్ తప్ప ట్రీట్మెంట్తో పోయిన హియరింగ్ ని తెప్పించలేమని గుర్తుంచుకోండి. అంటే సమయంలో చికిత్స అంటే సొల్యూషన్, ఆలస్యం అంటే కాంప్లికేషన్ అని అర్థం చేసుకోండి. ఓటోస్కోప్ అనే పరికరంతో చెవిలో ఎక్కడ నుంచి చీము వస్తుందో కనుక్కోవచ్చు. అవసరమైతే వీడియో ఎండోస్కోపీ కూడా చేస్తారు. ఆడియోమెట్రీ ద్వారా హియరింగ్ ఎంత నష్టం జరిగిందో కనుక్కుంటారు. రిపీటెడ్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ లో పస్ కల్చర్ చేసి ట్రీట్మెంట్ ఇవ్వడం జరుగుతుంది. సిటీ స్కాన్ చేసి కాంప్లికేటెడ్ ఇయర్ ఇన్ఫెక్షన్స్ ఎంతవరకు స్ప్రెడ్ అయిందో చూసి సర్జరీ ప్లాన్ చేస్తారు. యాంటీబయాటిక్స్ లేదా యాంటీఫంగల్స్ టాబ్లెట్స్ లేదా ఇయర్ డ్రాప్స్ రూపంలో ఇవ్వడం వలన ఈ ఇన్ఫెక్షన్స్ ను తగ్గించుకోవచ్చు. ఈఎన్టీ స్పెషలిస్ట్ ఇయర్లో పేరుకుపోయిన ఫంగస్ లేదా చీముని స్పెషలైజ్డ్ ఇన్స్ట్రుమెంట్స్ అయిన సక్షన్ ఆపరేటర్స్, మైక్రోస్కోప్స్, ఎండోస్కోప్స్ ని ఉపయోగించి క్లీన్ చేస్తారు. Ear discharge తగ్గిన తర్వాత ఇయర్ డ్రమ్ పర్ఫొరేషన్ ని టింపనోప్లాస్టీ లేదా మెరింగోప్లాస్టీ అనే సర్జరీ ద్వారా క్లోజ్ చేయాల్సి వస్తుంది. అదే Cholesteatoma లేదా క్రానిక్ ఇన్ఫెక్షన్స్ ఉంటే మాస్టాయిడ్ సర్జరీ అంటే చెవి వెనక బోన్లో ఉండే ఇన్ఫెక్షన్ తొలగించే సర్జరీ చేయాల్సి వస్తుంది. అయితే మీ చెవి క్లీనింగ్ ని safety pins, match sticks, cotton buds తో చేయడం అంటే ఫ్రీగా కొత్త ప్రాబ్లమ్ ని ఇన్వైట్ చేసుకోవడం అని గుర్తుంచుకోండి.
సమయానికి ట్రీట్మెంట్ తీసుకోకపోతే recurrent infections, permanent hearing loss వస్తుంది. బ్రెయిన్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయితే మెనింజైటిస్ లేదా యాబ్సెస్ వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇన్నర్ ఇయర్ కి ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అయితే vertigo లేదా ఫేషియల్ పాల్సీ వస్తుంది. అంటే చిన్న నిర్లక్ష్యం పెద్ద నష్టానికి దారి తీస్తుంది కాబట్టి prevention is always better than cure. అయితే వంటగదిలో రుచి కోసం వాడేది వెల్లుల్లి మరియు ఆయిల్. అదే చెవి చికిత్సలో వాడాల్సింది ఈఎన్టీ డాక్టర్ అడ్వైజ్ మాత్రమే అని గుర్తుంచుకోండి. అందుకే మీకు లేదా మీ పిల్లలకు చెవిలో చీము కారితే నిర్లక్ష్యం చేయకుండా వెంటనే మీ ఈఎన్టీ స్పెషలిస్ట్ ని సంప్రదించండి. ఈ వీడియోని మీ బంధుమిత్రులతో షేర్ చేసుకొని ఇలాంటి మరెన్నో హెల్త్ రిలేటెడ్ వీడియోస్ కోసం ఈ ఛానల్ను లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you very much.